అని చెప్పింది. కానీ నేను
వాళ్ళ పేరు కోర్టుకు,
అదే మీరు చెప్పినట్టే కోర్టులో హైకోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి దాన్ని మేము కోర్టుకు పోలేదు, వాళ్ళే కోర్టుకు పోయింది కాబట్టి దాని మీద మేము కామెంట్ చేయలేం.
వాళ్ళ పేరు కోర్టుకు.
అది చట్టం తన పని తాను చేసుకో. నేను చెప్పుడు వేరు, ఈ రోజు జడ్జిమెంట్ మీద కామెంట్ చేయకూడదు. చట్టం తన పని తాను చేసుకోబోతుంది. ఎందుకు జరిగింది, ఏం జరిగింది, నాకు ఉదయంకి వెళ్ళి ఒక నిమిషం టైం లేదు. ఉదయం 4 గంటలకు లేచినా 6 గంటలకు రెడీ అయినా అప్పటికెళ్ళి తిరుగుతా.
అవునండి, ఈ రోజు కోర్టు జడ్జిమెంట్ తోని అంత దాంట్లో న్యాయం ఏందో తెలిసిపోయింది కదా.
అప్పుడు
ఈ రోజు కోర్టు ఇన్ని రోజులు మేము చెప్తుంది కరెక్టే,
పర్మిషన్ లేకుండా కట్టారు కదా వాళ్ళు.
ఎంపీ గారు చెప్తున్నారు,
ఇన్ని రోజులు మేము చెప్తుంది కరెక్టే అని కోర్టు జడ్జిమెంట్ ద్వారా ఈ రోజు ప్రజలకు స్పష్టమైపోయింది.
నాని కాదు, నేను చెప్పినా ఎంపీ గారు చెప్పినా ఒకటే.
ఇద్దరు చెప్పినా ఒకటే,
నాన్నోడి వచ్చింది, ఎంపీ గారు, మేము అందరూ ఒకటే.
వారు మంత్రిగా కొన్ని కొన్ని గౌరవాలు పాటించాలి, మేము అన్ని చెప్తాం.
మాది వాళ్ళలాగా.